చెప్పండి సార్.
నమస్కారం సార్. మన అభిమన్యు మాట్లాడతానంటే కలిపాను సార్ ఒకసారి.
చెప్పండి.
అభిమన్యు మాట్లాడు.
నమస్తే సీనన్న, నమస్తే.
నమస్తే నమస్తే సార్.
ఉమ్. అన్న ఏం లేదన్నా, మీరు అదే హిందూ దేవుళ్ళ గురించి ఏదో చాలా బాగా మాట్లాడిండ్రు, అది విన్నాను నేను.
ఓకే.
వాస్తవానికి నేను ఇంకో నెల రోజుల దాకా ఏది మాట్లాడొద్దు అనుకున్నాను, కానీ మీరు మాట్లాడిన తర్వాత నాకు మాట్లాడని తప్పదు అన్నతోనే అనిపించింది. అంటే మీరు అది చెప్పిన విషయాలకు మీరు కట్టుబడి ఉన్నారన్నా?
చెప్పండి. నా దగ్గర ఉన్న బుక్ ప్రకారం కట్టుబడి ఉన్నా.
ఆహా, ఓకే. అంటే విగ్రహాలు రా, అవి లేచి నడవయి, అవి రావు పెట్టవు, అంటే మీరు నమ్మరు, ఇవన్నీ మీరు కట్టుబడి ఉన్నారు కదా.
కట్టుబడి ఉన్నా అంటే అవి నేను నిన్న నీ దీంట్లో నేనేమో ఆ విషయాలు మాట్లాడలేదే,
మీరు మాట్లాడారు, మీరు మాట్లాడిన విషయాలు అవి నేను విన్నాను కాబట్టే కదా మీకు ఫోన్ కలిపింది.
ఆ విషయాలు మాట్లాడినా.
మీరు ఏదైనా సాధారణమైన విషయాలు మాట్లాడుంటే పర్వాలేదండి, మీరు మాట్లాడాల్సినవే మాట్లాడినరు. సరే, ఇప్పుడు మనం మంచిగా ఒక లైవ్ పెడదాము.
చాలా రోజులు చాలా రోజులు చాలా రోజులు అయింది చాలా రోజులు అయింది మాట్లాడింది సార్.
అవునవునవును, నేను కూడా ఇంకా ఇంకా కొన్ని
వన్ ఇయర్ అయింది కదా, వన్ ఇయర్ అయింది కదా.
సరే, ఏదైనా అభి అభిమన్యు ఒకటే ఒక మాట చెప్తున్నా, ఏదైనా ప్రేమపూర్వకంగా మాట్లాడుకుందాం.
దినాలు అసలు మాట్లాడద్దు అనుకుంటున్నాను. అంతే అంతే
ఆ అంతే అంతే, నా అభిప్రాయం అది.
ఓకే.
ఆ మాట్లాడండి శ్రీనివాస్ గారు, చెప్పండి సార్.
చెప్పండి సార్, మరీ చెప్పండి.
సీనన్న.
ఇప్పుడు
సరే.
చెప్పండి.
ఇప్పుడు ఇప్పుడు అంటే శ్రీనివాస్ గారు ఒక ఆడియో, మీ ఆడియో విన్నట్టు నేను చెప్తున్నాను సార్ క్లారిటీగా. శ్రీనివాస్ గారు మీది ఒక ఆడియో విన్నట్ట, మరి ఏం విన్నాడో నాకైతే చెప్పిండు, రాళ్ళు రప్పలు వీళ్ళు అదేదో అన్నట్ట మీరు. సరే, ఇప్పుడు అదే మాటకి మీరు కట్టుబడి ఉన్నారా, దాని మీద మాట్లాడతారా లైవ్కి వచ్చి అంటున్నాడు. మీ ఆడియో ఉందట, మరి ఏదో మీరు మాట్లాడింది. సరే, అది నా దగ్గర కూడా వచ్చింది, ఆ ఒకసారి వినిపిస్తాను మీకు. ఆ మాటకి మీరు కట్టుబడి ఉన్నారా, మరి మీరు లైవ్కి వచ్చి మాట్లాడగలరా అంటున్నారు. ఆ అందుకని చెప్పి నేను కాల్ చేశాను. ఆడియో నేను వినలేదండి అంటే నేను వినిపిస్తాను ఇప్పుడు కొంచెం, అట్లా మీకు ఒక ఐడియా వస్తుంది అందుకని. ఉండండి సార్, ఒకసారి వినండి.
ఈ దేవుళ్ళలాగా కుక్కలా, పందుల్లాగా, సింహాలాగా పుట్టడం కాదు, పాముల్లాగా రావడం కాదు దేవుడు అంటే. దేవుడు అంటే మనిషిని ఏ విధంగా తన రూపంలో పుట్టించాడో, రూపంలో సృష్టించాడో. మీ భూతు దరిద్రపు పుస్తకాలు, హైందవ హిందూ పుస్తకాలు మాకు అవసరం లేదు.
ఆ విన్నారు కదా సార్, అది దీని గురించి అని మన మన అభిమన్యు కాల్ చేశాడు.
ఇదే మాట మీద ఇదే మాట మీద కట్టుబడి ఉన్నారా అనేది నా పాయింట్ అన్నా, అంతే, ఇంకేం లేదు.
అంటే ప్రేమపూర్వకంగా మాట్లాడతామండి, మిమ్మల్ని తిట్టడం కానీ అలాంటి ఏం జరగదు, హామీ నాది, సరేనా?
సీనన్న ఒక మాట అంటే మనకేమొస్తుందన్నా, ఇట్లాంటిది ఒక విప్లవమే జరుగుతుంది అక్కడ.
సరే సరే,
ఈ ఒక్క పర్సన్ ఏమన్నా అన్నామనుకోండి మనకేం రాదు. వాళ్ళ ఆలోచన విధానాన్ని మార్చడమే కదా మన ప్రయత్నం. వాళ్ళు దార్శనికులు.
అది శ్రీనివాస్ గారు మాట్లాడండి సార్. మరి
ఓకే ఓకే మాట్లాడదానండి.
చెప్పండి శ్రీనివాస్ అన్న,
మాట్లాడదాం మాట్లాడదాం
మాట్లాడదామా ఈ పాయింట్ మీద?
మాట్లాడదాం అండి.
ఎప్పుడు మాట్లాడదామన్నా? ఇలా మాట్లాడదామా?
నేను gopi గారికి ఫోన్ చేస్తానండి. నేను కొంచెం వరి గోయించేది ఉంది, వరి గోయించాలి. మిషన్ ఎప్పుడు వస్తే మరి లేట్ అవుతుందో, ఎప్పుడు వస్తుందో తెలియదు.
ఆహా, ఎన్ని గంటలకు వస్తారన్నా?
సాయంత్రం ఫోన్ చేస్తాను,
మీరు ఎప్పుడు వచ్చినా పర్వాలేదన్నా, మనం మాట్లాడాలి.
కాల్ చేస్తానండి సాయంత్రం వరకు.
ఎందుకంటే ఈ ఈ పాయింట్ చాలా క్రూషియల్ పాయింట్ మీరు చెప్పింది, చాలా బాగుంది. మీరు చెప్తుంటే నాకు చాలా మంచిగా అనిపించింది. ఎప్పుడు మాట్లాడదాం సీనన్న? ఎప్పుడు మాట్లాడదామే చెప్పే.
శ్రీనివాస్ గారు పర్లేదు చెప్పండి సార్, ఇప్పుడు వస్తే వస్తానని చెప్పండి, లేకపోతే లేదు, అది మీ ఇష్టం. అది ఆ దాంట్లో బలవంతం కూడా ఏం లేదు మేము పెట్టేది. మీరు వస్తే మాట్లాడదాం, లేదంటే నాకు కుదరదంటే వదిలేద్దాం అంతే, ఏం లేదు, మీ ఇష్టం, చాయిస్ is yours.
సరే సార్, నేను మళ్ళీ చేస్తానండి ఫోన్.
ఏంటండి?
నేను మళ్ళీ కాల్ చేస్తానండి మీకు.
సరే అండి, రైట్ శ్రీనివాస్ గారు, రైట్ అండి.
Okay sir.
అయ్యాడు భయపడి.